హాయ్ అండి అందరికీ. ములక్కాయలు ఇలా ఉంటే చట్నీకి చాలా బాగుంటాయండి. సంవత్సరం నిల్వ ఉంటాయండి, బాగా గుజ్జు ఉంటాయండి. ఇలాంటి కాయలే తీసుకోవాలండి, మన చెట్టువేనండి. నేను మానేడు ముక్కలు 2-4 సోలల ముక్కలు పడుతున్నానండి చట్నీ. 4 సోళ్ళకి వచ్చేసి ఒక పావు కేజీ చింతపండు గుజ్జు తీసుకోవాలండి. అరసాల కారం, అరసాల అరగిద్ద కళ్ళుప్పు అండి. ఇదండి సోలంటే. గిద్ద కూడా చూపిస్తానండి మీకు. 4 సోలండి, ఈ సోల్తో ముక్కలు. పావు కేజీ చింతపండు, మెంతులండి 4 స్పూన్ల వరకు, 4 స్పూన్లు ఆవాలు వేసుకొని మిక్సీ వేసుకోవాలి. మెంతులు వేగిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేయించుకుంటే పొడి నల్లగా వస్తుందండి. ఎవరిష్టం వచ్చిన అంత ఆవాలు వేసుకోవచ్చండి. మన చెట్టువేనండి ములక్కాయలు వచ్చేసి. ఇలా ఉన్న కాయలు తీసుకుంటే గుజ్జు బాగా ఉంటుందండి. నూనె హాఫ్ కేజీ పడుతుందండి. సగం వేసుకున్నాను, ఇంకొక సగం ఉన్నాయి. ఇలా పచ్చగా ఉన్నప్పుడే తీసుకోవాలండి, లేకపోతే ముక్క చిమిడిపోద్ది. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. కొన్ని ఎండుమిర్చి, పప్పులు కొన్ని, లైట్ గోల్డెన్ కలర్ రావాలండి పప్పులు. వేగినాయండి. జీలకర్ర కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుందండి. నిలవ పచ్చడి కదండి, అందుకని కరివేపాకు వేసుకోలేదు. పావు కేజీ చింతపండు గుజ్జు అండి ఇది. ఇప్పుడు ఈ గుజ్జు ఆరిపోయి వేడి ఆరిన తర్వాత మాత్రమే వేసుకోవాలండి. కారం 2 గిద్దలు. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పొడి ఉంది కదండి, అది వేసుకున్నాం. వెల్లుల్లి పేస్ట్ అండి, 4 వెల్లుల్లిపాయలు వేసుకున్నాం. ఈ అంత కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ ముక్కలు వేసేసుకోవాలండి. ఫైనల్గా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. భలే టేస్టీగా ఉందండి. నచ్చితే కామెంట్ పెట్టండి.